అందరికీ నమస్తే అండి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఎట్టకేలకు జగన్మోహన్ రెడ్డి స్పందించాడు. స్పందించి అయ్యా చంద్రబాబు నాయుడు గారు, నేను మీలా కాదు, నేను భూమిని పంచేవాడినే కానీ మీలాగా లాక్కునేవాడిని కాదు అని చెప్పేసి పెద్ద పెద్ద డైలాగులన్నీ కొట్టాడు. ఒకసారి ఏం మాట్లాడి వినిపిస్తాను చూడండి.
ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ విషయంలో కూడా ఇదే మాదిరిగా జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరికి మెసేజ్లు పంపిస్తా ఉన్నాడు, ప్రతి ఒక్కరికి కూడా ఫోన్లు చేసి చెప్తా ఉన్నారు మీ భూములు జగన్ కాజేస్తాడు అని. అయ్యా చంద్రబాబు,
అది వాస్తవం కదన్నా, హండ్రెడ్ పర్సెంట్ కదా. ఒక్క విషయం నువ్వు క్లారిటీగా చెప్పు, ఒరిజినల్ మీ దగ్గర ఎందుకు పెట్టుకోవాలి, జిరాక్స్ ఎందుకు ఇవ్వాలి? ఇప్పుడు మా భూమికి సంబంధించిన ఒరిజినల్ పత్రాలు మీ దగ్గర పెట్టుకొని జిరాక్స్ మాకు ఎందుకు ఇస్తున్నారన్న, దాని అర్థం ఏంటి? ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఎవరి దగ్గర ఉండాలి? ఎవరైతే భూమి ఓనర్ ఉన్నాడో ఆయన దగ్గర ఉండాలి, అంతేనా? మరి మీ దగ్గర ఎందుకు ఉండాలి? మీ తాతల ఆస్తి ఏం కాదు. అయినా ప్రతిదానికి పాస్బుక్లో పాస్ పుస్తకాల మీదేమో నీ బొమ్మ వేసేసుకుంటావో, ఆ రాళ్ళు వేసేమో రాళ్ళ మీద నీ బొమ్మ వేసేసుకుంటావో. తాతల కాలం నాటి ఆస్తులు అవన్నీ కూడా ఇప్పుడు నీ సొమ్ము నీ బాబుగారి సొమ్ము మాకేమి ఇవ్వట్లా నీ బొమ్మ వేసేసుకోవడానికి. మరి ఎందుకు వేసుకున్నావు అయ్యి? నువ్వు దానికి క్లారిటీగా ఒక దానికి సమాధానం చెప్పు. జిరాక్స్ మా దగ్గర ఎందుకు ఉండాలి, ఒరిజినల్ నీ దగ్గర ఎందుకు ఉండాలి? అసలు నీకు దానికి సంబంధం ఏముంది? మా ఆస్తులకి మీకు సంబంధం ఏముందయ్యా అసలు? మా కష్టార్జితం అవి, తాతలు సంపాదించిందో తండ్రులు సంపాదించిందో లేదంటే ఎవరికాడు సంపాదించుకున్న ఆస్తులు. నువ్వు ఒక యాక్ట్ పెట్టేసి ల్యాండ్ టైటిలింగ్ అని ఒక యాక్ట్ తీసుకొచ్చేసి ఒరిజినల్ డాక్యుమెంట్లన్నీ నా దగ్గర ఉంటాయి, నాకు అవసరం ఉన్నప్పుడు అమ్ముకు దొబ్బేస్తాను నేను, ఎవరికి తెలియదు కదా. ఎందుకు అలా? ఇప్పుడున్న వ్యవస్థకి ఏమైంది? దాని ద్వారాగా వచ్చే నష్టం ఏంటి? పక్క రాష్ట్రాల్లో ఎవరు అమలు చేయట్లేదే ఇదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని, పక్క రాష్ట్రాల్లో ఎక్కడ అమలు చేయట్లేదే, అమలు చేస్తున్నట్టు వార్తలు కూడా ఎక్కడా రాలేదే. మరి ఇక్కడ ఎందుకు వస్తుంది? నువ్వు తీసుకొస్తున్నావు కాబట్టి. ఎందుకు? మన నాయకులకి మన కార్యకర్తలకి దోచి పెట్టడానికి, అంతేనా? సింపుల్, క్లియర్గా అర్థమైపోతుంది. మళ్ళీ నేను శుద్ధపోసని దొంగలు పడ్డ ఆరు నెలలు కుక్కలు మురిగినట్టు ఈ ఈ ఇష్యూ రెండు మూడు నెలల బట్టి నడుస్తుంది. ల్యాండ్ టైటిల్ అంటే సంవత్సరం పైబట్టి నడుస్తుంది, కానీ మేజర్గా రెండు మూడు నెలల బట్టి ఎక్కువగా నడుస్తుంది. ఈ రెండు మూడు నెలలు స్పందించలే నువ్వు. ఇవాళ ఎందుకు స్పందించావు మరి? ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది కాబట్టి, మన లేకు తెలి మన లేకు తెలివితేటలు జనాలకు అర్థమైనాయి కాబట్టి ఇవాళ నువ్వు స్పందిస్తున్నావు. ఇంకా ఏదో మాట్లాడుతున్నావు, ఒకసారి వినిపిస్తాను చూడండి.
జగన్ ఎలాంటి వాడో నీకు తెలియదేమో, కానీ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదకు తెలుసు జగన్ ఎలాంటి వాడో అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా.
తెలుసు జగన్ ఎలాంటి వాడో అందరికీ తెలుసు. నీ అదృష్టం బాగుండి కోడికత్తి, బాబాయ్ గొడ్లపోటు ఈ రెండు సంఘటనలు నేను ముఖ్యమంత్రి చేసినాయి కానన్నా, లేకపోతే జగన్ ఎలాంటి వాడో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని వేల కోట్ల రూపాయలు ప్రజల సొమ్ము దోచేశాడ్రా, పదహారు నెలలు జైల్లో చెప్పుకోడు తిన్నాడో, అది జగన్ బతుకు అని అందరికీ తెలుసు. నీ అదృష్టం బాగుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల దురదృష్టం అంతే, వాళ్ళ తలరాత బాగాలేదు, నువ్వు ముఖ్యమంత్రి అయ్యో, సింపుల్. ఇందులో జగన్ ఎలా అంటాడో మొత్తం ప్రజలను అడుగు, ఎవ్ ఎవరిని అడిగినా చెప్తాడు, చిన్నపిల్లల్ని అడిగినా చెప్తాడు. అసలు ఎక్కడైనా కానీ నువ్వు బాగా గుర్తుపెట్టుకో, ఎవడి మీదైనా దాడి జరిగితే అయ్యో పాపం అంటారు. నీ పైన నువ్వు మనం చేయించుకున్న గులకరాయి దాడి సరే ప్రజల్లోకి తీసుకెళ్లాల్సింది వేరే అనుకోపోని, నువ్వు ఒకటి అనుకున్నావు జగన్మోహన్ రెడ్డిని చంపేయాలని చెప్పి ప్రయత్నించారు అనే ప్రచారాన్ని తీసుకొచ్చు, ప్రజలు ఎవరన్నా నమ్మారా? నమ్మలా. నమ్మకపోగా నవ్వారు, నవ్వుల పాలు అయిపోయావు. ఆ గతంలో చాలా చూసారు ఇలాంటివి, కోడికత్తి డ్రామా అంటాడు, బాబాయ్ గొడ్లపోట అంటాడు, ఇప్పుడు కొత్తగా గులకరాయి అంటున్నాడు, ఆయన ఎవరు నమ్మాలి అసలు అని చెప్పేసి అని తుపుక్కు నూసారు ముఖం మీద. అది ఫెయిల్. నీ కుక్కల చేత చంద్రబాబు నాయుడు గారిని తిట్టించేసావు, అది అయిపోయింది. ఇప్పుడు డైరెక్ట్గా నువ్వు వచ్చేసావు. మాట్లాడు, ఇంకా మాట్లాడుతున్నావుగా.
జగన్ భూములు ఇచ్చేవాడే కానీ జగన్ భూములు లాక్కునేవాడు కాదు నీ మాదిరిగా అని చెప్తా ఉన్నాడు.
ఎవడికి ఎన్ని ఎకరాలు ఇచ్చేసావు? ఎవడికి ఎన్ని ఎకరాలు ఇచ్చేసావు అన్నా? ఏది సెంటు భూములేనా? అది కూడా నేను చెప్తా. ఇక్కడే మా రాజమండ్రి దగ్గర సీతానగరం అని చెప్పేసి అని ఒక ఊరు ఉంది, సీతానగరం దగ్గరలో, అక్కడికి వెళ్ళి చూడు. ఆవ భూములు అని చెప్పేసి అని ఒకటి ఉందన్న. పదహారు లక్షలు కొని అదే అగ్రిమెంట్ మీద నలభై ఐదు లక్షలకు అమ్మారు. అందులో అన్ని పెద్ద పెద్ద తలకాయలే. దాదాపు రెండు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల స్కామ్ అది. ఇవాళ కూడా కోర్టులో కేసు నడుతుంది దాని గురించి. సెంటు స్థలం ఇక్కడ ఎవరికి ఇవ్వాలా? కోర్టులో కేసు అలాగే ఉంది. ఏదో నీ సొమ్ము ఏదో మాకు ఇచ్చేసినట్టు, నువ్వు కష్టపడి రాళ్ళు కొట్టి నువ్వు మీ అయ్యా కష్టపడి సంపాదించిన ఆస్తులు మొత్తం మాకేదో పని చేసినట్టు బిల్డప్ ఏంటి నువ్వు? ఎవడాస్తి ఎవడికి పనిచేసేవు? ప్రభుత్వ సొమ్ము, ప్రభుత్వ ఆస్తి ప్రజలకు పంచేవు. ఆ పంచే దాంట్లో కూడా నొక్కేసావు. ఆ ఇళ్ళ చట్టాల ఆ ఇళ్ళ పట్టాల పేరుతో పంచే దాంట్లో కూడా అన్నా నొక్కేసావన్నా, భయంకరంగా నొక్కేసావు. మన అవినీతి తెలియదు కాదు, మళ్ళీ కొత్తగా ఒక భజన ఒకటి మనకి.
ఈరోజు అసలు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అంటే ఏమో చంద్రబాబు నాయుడు గారికి తెలుసా అని అడుగుతా ఉన్నాడు మీ జగన్. అసలు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అని అంటే దాని అర్థం ఏమిటో తెలుసా? అసలు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అని అంటే దాని అర్థము
తిరిగాయి తిరిగాయి ఆ స్క్రిప్ట్ వచ్చేంతవరకు తిరిగేయాలి. దాని అర్థం దాని అర్థం దరికి రాబోకు రాబోకు అనే ఒక డైలాగ్ ఉంటుంది, ఒక పాట ఉంటుంది. అలాగా దాని అర్థం దాని అర్థం ఆ స్క్రిప్ట్ పేపర్ ఎక్కడ ఉందో తెలదు మనకి. వాస్తవానికి నీకు తెలదు దాని అర్థం ఏంటనేది. నీ చేతిలో పేపర్ ముక్కలు ఏందే, పది ముక్కలు మాట్లాడలేం కదా మనం.
మరి నీకేం తెలుసు అని చెప్పేసి అని ఎవడో ఒక స్క్రిప్ట్ రాసి ఇచ్చేస్తాడు. ఆ స్క్రిప్ట్ వెనకాల ఎక్కడ ఉన్నట్టు తిరిగేస్తా, దాని అర్థం దాని అర్థం దాని అర్థం ఏం దాని అర్థం బొక్క తెలిసింది లేదు నీకు, సచ్చింది లేదు, ఇంకా దాని అర్థం దాని అర్థం ఆ తిరిగేస్తాడనమాట. పేపర్ దొరికేదాకా దాని అర్థం మీకు తెలుసా, దాని అర్థం మీకు తెలుసా చెప్పు. ఆ మాత్రం తెలుసా తెలుసా అని చెప్పి పేపర్లు తిరగడం దేనికి, డైరెక్ట్ నోటితో చెప్పు, ఇదిగో దాని అర్థం ఇది, ఇగో దీనివల్ల ప్రజలకు మేలు జరుగుతుంది తప్పితే నష్టం జరగదు అని క్లియర్గా చెప్తే అయిపోద్ది కదా. పేపర్లు తిరగేసుకోవాలి. ఇంకా నాలుగు మొక్కలు ఇంగ్లీష్లో అడిగితేనే it's very lengthy question అని అనేస్తాం మనం. నీకు తెలుసా పోనీ ఏంటో మాట్లాడు.
భూమి మీ భూముల మీద మీ భూముల మీద మీకు సర్వ హక్కులు కల్పించడమే ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్కు సంబంధించిన ముఖ్య ఉద్దేశం.
ఇప్పుడు ఎవరికి భూమిలో సర్వ సర్వ హక్కులు లేవా? ఇప్పుడు ఎవడ భూమికి వాడి దగ్గర వాడికి సర్వ హక్కులు ఉంటాయండి వాడి భూమి మీద వాడికి. లేకపోతే కదా నువ్వు ఏదైనా చేయాలి, అవునా? ఇప్పుడు నా కొంప ఉంది అనుకుందా, నా ఇల్లు ఉంది, నా ఇంటి మీద పూర్తి అధికారం నాకు ఉంటుంది. నేను అమ్ముకోవాలనుకుంటే అమ్ముకుంటాను, ఉంచుకోవాలనుకుంటే ఉంచుకుంటాను, ఎక్కడైనా తాకట్టు పెట్టాను తాకట్టు పెడతాను, ఎక్కడైనా అప్పు తెచ్చుకోవాలంటే తెచ్చుకుంటాను. అది నా హక్కు, అది నాది కాబట్టి నా రైట్స్ నాకు ఉంటాయి. లేకపోతే కదా నువ్వు ఏదైనా చేయాలి. ఇప్పుడు ఎవడికి లేవు నీకు రాష్ట్రంలోని? ఎవడ భూమికి వాడే ఓనరు, సర్వాధికారాలు వాడికే ఉంటాయి. మళ్ళీ మనం కొత్తగా తెచ్చేది ఏముంది అంటే ఇన్ని ఇన్ని సంవత్సరాలు బట్టి ఎవడికి వాడి భూమి మీద హక్కులు లేవా? హక్కులు లేవా? మరి నువ్వేం తీసుకొచ్చేది మళ్ళీ కొత్తగా? అంటే రిటర్నింగ్ ఆఫీసర్ అని చెప్పేసి అని మన మన అధికారనో లేదంటే మనకు చెంచాగిరి చేసి వాడిని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టేసి ఎవడు అమ్ముకోవాలన్నా కానీ కప్పం కట్టాల్సిందే. ఇప్పుడు నా పొలం నేను అమ్ముకోవాలన్నా కానీ కప్పం కట్టాల్సిందే వీళ్ళకి. ఎందుకంటే మనం చూస్తున్నాం కదా, ఐదేళ్ళ పరిపాలన మనం చూసాం కదా. మళ్ళీ ఐదేళ్ళ అధికారం కట్టబెట్టేసాం అనుకో, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి తీసుకొచ్చేస్తారు. తీసుకొచ్చేసి ఒకవేళ మనం పొలం మనం అమ్ముకోవాలన్నా సరే ఇంట్లో శుభకార్యానికో లేదంటే పెళ్ళికో ఇంకో దానికో సావుకో దేనికైనా కానీ ఒక పది సెంట్ల పొలం లేదంటే సెంటు పొలం అమ్ముకొని మన కష్టాలు తీర్చుకుందాం అనుకున్నా సరే వీళ్ళకి కప్పం కట్టాల్సిందే, వీళ్ళకి వీళ్ళ పర్మిషన్ కావాల్సిందే. అంటే అప్పుడు ఎవరి దగ్గర ఉంటాయి అధికారాలన్నీ? భూములు మాయే, ఆస్తులు మాయే, అధికారాలు మాత్రం మీ దగ్గర ఉంటాయి అన్నా. లేకపోతే మనం తీసుకురావాలి కదా. ఇప్పుడు ఆల్రెడీ సర్వహక్కులు మావే కదా, మా భూముల పైన సర్వహక్కులు మావే కదా, మరి నువ్వేంటి కొత్తగా తీసుకొచ్చేది? లేవా? ఇప్పుడు లేకపోతే చెప్పు. జగన్మోహన్ రెడ్డి ప్లాన్ ఏంటంటే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి ఒకటి తీసుకొచ్చేసి తెలుగుదేశం నాయకుల భూములు, లేదంటే కార్యకర్తల ఆస్తులు, లేదంటే సామాన్య ప్రజల ఆస్తులు, ఎవరైతే వ్యాపారం చేసుకున్నారో ఆడ ఆస్తులు వీళ్ళకి అనుకూలంగా లేకపోతే అవసరమైతే వాటిని కూడా తీసుకొచ్చి డిస్ప్యూట్లో పెట్టేసి అని నాకించేసేదాకా నిద్రపోరన్నమాట. అవసరమైతే వీళ్ళకి అనుకూలంగా ఉన్న వాళ్ళు ఎవడో ఒకటి చెంచాగా ఉంటాడు కదా, వాడి పేరు రాహేస్తారు కూడా నెలలో. సర్వాధికారాలు మీ చేతుల్లో ఎందుకు పెట్టుకుంటున్నారు అని మేము అడిగేది అది.
ఇప్పుడు భూమి మాది, ఇల్లు స్థలమో పొలమో ఏదో ఒకటి మాది, దాని హక్కులు మీకెందుకు ఉండాలా, మీరెందుకు తీసుకుంటున్నారు? దానికి కదా సమాధానం చెప్పాల్సింది నువ్వు. ఇంకా తగలాడుతున్నావు కదా, తగలాడు.
మీ భూములు వంద సంవత్సరాల కిందట సర్వే జరిగింది, బ్రిటిషర్లు ఉన్నప్పుడు సర్వే జరిగింది. దాని తర్వాత ఏ ఒక్కడు కూడా సర్వే చేసిన పరిస్థితులు లేవు. ఎక్కడా కూడా పదహైదు వేల గ్రామ సచివాలయాలలో పదహైదు వేల సర్వేలను పెట్టించి ఏ ఒక్కరు కూడా ఎప్పుడూ సర్వే చేసిన పరిస్థితులే లేవు. ఆ పరిస్థితులు లేక భూములన్నీ కూడా సబ్ డివిజన్ జరక్క, భూముల కొలతలన్నీ కూడా సరిగ్గా లేక అమ్ముకునేదానికి కొనేదానికి ఇబ్బందులు పడతా ఉన్న
ఎవరు పడట్లేదన్నా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భూములు అమ్ముకునేదానికి కొనేదానికి ఇబ్బందులు ఎవరూ పడట్లా. చక్కగా భూములు కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటున్నారు, అవసరానికి అమ్ముకునే వాళ్ళు అమ్ముకుంటున్నారు. ఆ ఇబ్బందులు ఎక్కడా లేవన్నా. నువ్వు వచ్చిన తర్వాత సర్వేల పేరుతో సర్వే చేయించేసుకొని శుభ్రంగా పొలం కొట్లంటే మన బొమ్మోటి అడేసుకుని ఒక తప్పడు మొక్క తప్పడు మొక్క వేసుకున్న బొమ్మోటి అక్కడ అడేసి జగనన్న భూచట్టమో బొ బొక్క చట్టమో అని చెప్పేసి ఒక రాయి ఒకటి వేసుకున్నాం అంతే మన పేరుతోటి. అదేదో నువ్వు సంపాదించి మాకు ఇచ్చినట్టు. ఇలాంటివి చెప్పాలంటే నీ తర్వాత అన్న భలే చెప్తే ఇవన్నీ కూడా చెప్పు, ఇంకా వింటా.
పరిస్థితులలో ప్రజలందరూ కూడా కోర్టుల చుట్టూ తిరుగుతూ, రెవెన్యూ అధికారుల చుట్టూ తిరుగుతూ వాళ్ళకు డబ్బులు ఇచ్చుకుంటూ ఇబ్బందులు పడతా ఉన్నారు అని చెప్పి ఈ పరిస్థితిని మార్చాలి అని
అవును, ఈ పరిస్థితిని మార్చేసి రిటర్నింగ్ ఆఫీసర్ అని చెప్పేసి ఒకరిని తీసుకొచ్చి కూర్చోబెట్టి ఇంకే పంచాయతీ ఉన్నా కానీ మన దగ్గరికే రావాలా, మన నాయకుల దగ్గరికే రావాలా, మీరు అనవసరంగా కోర్టుల చుట్టూ లాయర్ల చుట్టూ తిరిగి డబ్బులు వృధా వృధా చేసుకోమాకండి, ఆ డబ్బు ఏదో మాకే కట్టేయండి, మీ దగ్గర కొంత పర్సంటేజ్ మీ దగ్గర కొంత పర్సంటేజ్ తీసుకొని మేము బాగుపడిపోతామని చెప్తున్నాడు. సింపుల్గా అదే చెప్తున్నాడు. సింపుల్గా సెటిల్మెంట్లు ఏమైనా ఉంటే కనుక మేము చేస్తున్నాం, ప్రభుత్వం తరపు నుంచి మేము చేస్తాం. ఇప్పుడు మద్యం ఉంది, ప్రభుత్వం అమ్మేస్తున్నాడు, డైరెక్ట్గా వెళ్ళే ఇసుక వెళ్ళే మద్యం వెళ్ళే, ఇంకా అనకూడదు అలాంటి కూడా వ్యాపారాలు కూడా చేస్తారు వీళ్ళు. ఇప్పుడు డైరెక్ట్గా సెటిల్మెంట్లు కూడా చెప్పేది అదే ఉంది, డైరెక్ట్గా సెటిల్మెంట్లు కూడా నేనే చేస్తాను వచ్చాను, మీరు కోర్టులకు వెళ్ళవసరం లేదు. అక్కడ మా రిటర్నింగ్ ఆఫీసర్ ఒక ఆయన ఉంటాడు అక్కడ, మా పార్టీకి సంబంధించిన వ్యక్తే, మాకు అనుకూలంగా ఉన్న వ్యక్తే, మనకు అనుకూలంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెడతాం. మన నాయకులకి ఎప్పటికప్పుడు టచ్లో ఉంటాడు, ఎలా చెప్తే అలా చేస్తాడు. ఇగో నీది ఏమైనా రిస్క్లో ఉందా, నువ్వు లచ్చ అక్కడ పెట్టు, నువ్వు లచ్చ అక్కడ పెట్టు, నువ్వు పో, ఎవడో ఒకటి తగ్గొడతా తగ్గొడతాం, లేదంటే ఆ భూమి ఉంచేసుకుంటాం, అంతే కదా నువ్వు చెప్పేది. ప్రజల్ని శాంతం నాశనం చేస్తావన్నా నువ్వు అయితే ఇది కానీ అమలు చేస్తే నువ్వు బాగా గుర్తుపెట్టుకో.
ప్రతి ఒక్కరి భూమి మీద ప్రతి ఒక్కరి భూమి మీద కూడా వాళ్లకు సంపూర్ణ హక్కులు ఇవ్వాలి అని మొట్టమొదటిసారిగా వంద సంవత్సరాల కిందట జరిగిన సర్వేను మళ్ళీ రీసర్వే ప్రతి గ్రామంలోనూ చేయించి వాళ్ళ భూముల మీద వాళ్ళ భూముల మీద సర్వ హక్కులు వాళ్ళకి ఇచ్చేదానికి బౌండరీస్ నాటించి రికార్డ్స్ అన్ని అప్డేట్ చేసి
మన బొమ్మలు వేసుకుని వాటి పైన ఏనా మన బొమ్మ వేసుకొని డెత్ సర్టిఫికేట్ మీద, బర్త్ సర్టిఫికేట్ మీద, సమాధుల పైన, పాసు పుస్తకాల పైన, సర్వే రాళ్లపైన అన్నిటి మీద మన బొమ్మలు ఏం చేసుకోవాలి ఇంక అంతేనా? అన్నీ చేయించి మన బొమ్మ వేయించేసుకోవాలా? అప్పట్లో జగన్మోహన్ రెడ్డి అని ఒక వ్యక్తి ఉండి కూడా అంట పాపం, అంటే తరతరా అంటే ఫ్యూచర్లో అన్నమాట, ఎక్కడ ఎక్కడో ఒక రాళ్ళు కనపడతాయి కదా, ఓహో ఒక ఇరవై వేల కింద ముప్పై వేల కింద జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేశాడు కదా, పాపం ఆయనే ఇచ్చుంటాడు ఈ భూమి అంతా కూడా. ఈ బిల్డప్పులకి కదా పాసు పుస్తకాలపై నీ బొమ్మ ఎందుకయ్యా? ఏ మీ మీ తాత ఆస్తులను మాకేమైనా ఇచ్చావా? సర్వేలు చేయించి నా బొమ్మ ఏం చేసుకుంటాను, ఇంకా బొమ్మ వేయించుకుని మమ్మల్ని నాశనం చేస్తావు. ఇక్కడ రంగులు వేయించుకోవడానికి నీ బొమ్మ అంటించుకోవడానికి తప్పితే నువ్వు చేసింది పీకిది ఏమీ లేదన్న రాష్ట్రానికి. నువ్వు దాన్ని ఒక్కదానికే పని చేస్తావు. ఇంకా వినిపిస్తున్నాను విని ముందు.
ఆ పత్రాలన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేసి మళ్ళీ ఆ రైతన్నలకు వాళ్ళకే ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. అంటే ఇంత గొప్ప కార్యక్రమానికి చేతనైతే మద్దతు పలకాలి, కానీ కానీ దాని మీద కూడా లేనిపోని దుష్ప్రచారాలు ఇవాళ జరుగుతూ ఉన్నాయి.
సరే ఓకే, అది గొప్ప కార్యక్రమం మేము కాదనట్లా, నువ్వు చెప్పిన దాని ప్రకారం అది గొప్ప కార్యక్రమమే అనుకుందాం. నిన్నటి వరకు ఈ రోజు వరకు కూడా మీ సాక్షిలో కావచ్చు, వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీల్లో కావచ్చు, సాక్షి డెబేట్లో కావచ్చు, సాక్షి సాక్షి పత్రికల్లో కావచ్చు, అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది మేము అమలు చేయట్లేదు మొర్రో అని చెప్పేసి అని మీ నాయకులు మీ సాక్షి పత్రికలోని గగ్గోలు పెట్టారు కదన్నా. అంటే ఖచ్చితంగా అమలు చేస్తున్నావు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమలు చేస్తున్నాడని జగన్మోహన్ రెడ్డి, ఇది పక్కా రాసి పెట్టుకోండి. మళ్ళీ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఇచ్చేస్తే ఎవడి ఆస్తులు ఎవరి దగ్గర ఉండవు, పూర్తిగా జగన్మోహన్ రెడ్డి చేతుల్లోకి వెళ్ళిపోతాయి. మీరు ఒకసారి బాగా ఆలోచించండి, ఏదైనా ఒరిజినల్ మన దగ్గర ఉంటేనే మనదే. మన ఆస్తిపాస్తులకు సంబంధించి ఒరిజినల్ డాక్యుమెంట్ ఎవరి దగ్గర ఉంటే అది మన మన మనదే అయినా సరే అది మన తలకాయ నొప్పి. అది మీ అందరికీ తెలుసు ఆ విషయం. అవసరమైతే ఏముందో ప్రభుత్వం చేతుల్లో ఉంది, ఎవడో ఒకటి రిజిస్ట్రేషన్ కానీ చేసి చేంజ్ చేసుకుంటాడు, అవసరమైతే అమ్ముకు దబ్బుతాడు అవసరమైతే. అలాంటి వ్యక్తి అలాంటి వ్యక్తి కాదన్నా జగన్మోహన్ రెడ్డి. ఓటేసే ముందు జాగ్రత్తగా ఆలోచించి ఓటే ఓటేయండి. క్లియర్గా చెప్తున్నాడు, ల్యాండ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ నేను అమలు చేస్తున్నాను అని జగన్మోహన్ రెడ్డి క్లియర్గా చెప్తున్నాడు, బాగా గుర్తుపెట్టుకోండి.